Telugu రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే అమరావతి వాతావరణ కేంద్రం కీలక ప్రకటన చేసింది. వచ్చే మూడు రోజులు ఏపీలో విస్తారంగా వానలు కురుస్తాయని అంచనా వేసింది. ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉత్తర కోస్తా, యానాంలో సోమ, మంగళవారాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా కురవచ్చని, బలమైన ఉపరితల గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. బుధవారం కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. ఇటు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమల్లోనూ సోమ, మంగళ, బుధవారాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. అలాగే బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని అంచనా వేసింది.